నమస్తే, నేను మీ హరిత. స్టూడియోలో ఉన్నారు result oriented law of attraction coach Viswam Vijay గారు. విశ్వం విజయ్ గారిచే నిర్వహించబడే advanced law of attraction class attend అవ్వాలి అనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి. విజయ్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి హరిత గారు.
డబ్బును ఫాస్ట్ గా ఆకర్షించాలి, డబ్బును ఈజీగా సంపాదించాలి అంటే ఈజీ మెథడ్ ఏమన్నా ఉందా?
ధర్మో రక్షిత రక్షిత యద్భావం తద్భవతి. అవునండి హరిత గారు, చాలా చాలా ఈజియెస్ట్ మెథడ్స్. ఎందుకంటే దీనిపై 19 years research చేశాను మేడం. ఒక 3 years నుంచి నాన్ స్టాప్గా క్లాసెస్ కనెక్ట్ చేస్తున్నాను. సో ప్రతిసారి కొత్తదనాన్ని తీసుకురావడానికి ట్రై చేస్తున్నాను. బట్ ఈ రోజు చెప్పబోయేది దాని ద్వారా మీరు బెనిఫిట్ పొందాలనుకుంటే, తెలుసుకోవాలంటే లాస్ట్ వరకు చూడాలండి. ఎందుకంటే లాస్ట్ వరకు ఏ పాయింట్ ఎవరికి ఎప్పుడు ఎలా హెల్ప్ అయ్యేది తెలియదు. సో అందుకోసమే లాస్ట్ వరకు చూడండి. సో దానికంటే ముందు మన క్లాస్లో కనెక్ట్ అయిన తర్వాత, విశ్వం విజయ్ అకాడమీలో జాయిన్ అయిన తర్వాత వచ్చిన రిజల్ట్స్ మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. చూడండి, కలలు కనడం మీ వంతు, వాటిని సాకారం చేయడం మా వంతు అనుకుంటూ మేము ముందుకెళ్తున్నాం. ఇక చూస్తే హోమ్ లోన్ చాలా మందికి ఏముంది, హోమ్ లోన్ తీసుకోవాలని, కార్ లోన్ తీసుకోవాలని, పర్సనల్ అనుకుంటారు. బట్ కొంతమందికి అది రాదు తొందరగా. బట్ మన క్లాస్లోకి రావడం వల్ల అండ్ హోమ్ లోన్ డిస్టర్బెన్స్గా ఉండేది, మీరు చెప్పినట్టు చేశాను హోపోనోపోనో. నేను కొన్ని కొన్ని మెథడ్స్ చెప్తాను, క్లాస్లో ఒక మెథడ్ చెప్పాను. సో ఇప్పుడే శాంక్షన్ అయింది sir, great madam, registration 2 daysలో complete అవుతుంది, thank you sir. చూడండి, అద్భుతమైన రిజల్ట్స్ మన దాంట్లో ఎన్నో ఇష్యూస్తో మన ముందుకు వస్తారండి. ఎంతో స్ట్రక్ అయిపోతుంది, కొంతమందికి రావాల్సిన అమౌంట్ రాదు, ఇవ్వవలసిన వల్ల మనకు వాళ్ళకి ఇవ్వాలనుకుంటారు కానీ ఎలా ప్రాసెస్ ఉంటాయి, అవన్నీ రావు కూడా.
లోన్ తీసుకోవడానికి కూడా చాలా ప్రాసెస్.
బట్ ఎలా పాసిబిలిటీ అయింది చూసారా. సో మీరు అడిగారు కాబట్టి నేను ఒక సీక్రెట్ మెథడ్ ఈరోజు రివీల్ చేయబోతున్నాను, ఫాస్ట్గా మనీని ఆకర్షించాలనుకుంటే. సో ఎవరైతే ఈ మనీ దీని గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో అందరూ కూడా కామెంట్ సెక్షన్లో మనీ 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 ఎంటర్ చేయండి. సో నేను ఎందుకు మనీ మనీ ఎంటర్ చేయమంటారంటే, మనీ అని టైప్ చేసినప్పుడు మనీ గురించి ఆలోచిస్తారు కదా. సో ఎప్పుడైతే మనీ గురించి పాజిటివ్ ఆలోచిస్తే మనీ అనేది ఎనర్జీ మేడం ఫ్లో అవుతుంది. సో ఇక్కడ మనం నెక్స్ట్ స్లైడ్లో మనం చూస్తే ఏ మెథడ్ అని వ్యూవర్స్ వెయిట్ చేస్తున్నారు, వారి కోసం ఇది. సో ఈ మెథడ్ పేరు ఏంటంటే ఎమోషనల్ సిగ్నేచర్ టెక్నిక్ మేడం. ఏ method? Emotional signature technique. Change your emotion, change your vibration. నేనేమంటానంటే first మన వైబ్రేషన్ చేంజ్ అవుతా, హరిత గారండి, మన వైబ్రేషన్ చేంజ్ అవుతూనే మనకు మనీ అవుతాయి. మరి వైబ్రేషన్ మనం ఎలా చేంజ్ చేసుకోవాలంటే చేంజ్ your emotion. మన ఎమోషన్ చేంజ్ చేసుకుంటేనే వైబ్రేషన్ మారుతుంది. ఆ వైబ్రేషన్ మారితేనే మనకు మనీ అనేది ఫ్లో అవుతుంది. మనీ అనేది ఏంటంటే ఒక ఎనర్జీ. మన వైబ్రేషన్ మారాలంటే మన ఎమోషన్ మారాలి. ఎలా ఏంటి ఎమోషన్ సిగ్నేచర్లో ఏంటి ఎలా మార్చుకోవచ్చో మనం చూద్దాం. నెక్స్ట్ స్లైడ్లో మనం చూసినట్లయితే what is emotion signature. అందరికీ డౌట్ ఉంటుంది మనం పెట్టగానే, అంటే సార్ ఏంటి సార్ ఎప్పుడెప్పుడు కొత్త కొత్త మెథడ్స్ తీసుకొస్తారు, కొత్త కొత్త టెక్నిక్స్ తీసుకొస్తారంటారు. ఇందులో ఈరోజు తీసుకొచ్చింది ఏంటంటే emotion signature technique. Your emotion signature is the vibration your emit most of the time. మీరు ఎక్కువ ఎక్కువ అనుభవించే భావమే అదే మీ శక్తి సంకేతం. అంటే సింపుల్ చెప్పాలంటే ఒక వ్యక్తి బాధపడుతున్నాడు మేడం, అలాంటి బాధపడుతున్నప్పుడు తన ఎమోషన్ ఎలా ఉంది? బాధగా ఉంది. ఎలాంటి సిగ్నల్స్ పంపిస్తున్నాడు యూనివర్స్కు? బాధకర సంగతి. నాకు ఇంకా నేను ఇప్పుడు బాధపడుతున్నాను, నాకు మరింత బాధ ఇవ్వమని అడుగుతున్నారు యూనివర్స్ను. సో యూనివర్స్ ఏం చేస్తుంది? తదాస్తు అంటుంది. సో ఆ ప్లేస్లో మీరు ఏమంటారంటే universe doesn't respond to words, it respond to vibration. ఇప్పుడు వాడు కొంతమంది పదాలకి రెస్పాన్స్ అవుద్ది అనుకుంటే మీరు చూడండి మేడం, మనం ఏ భాషలో మాట్లాడుకుంటున్నాం మేడం?
తెలుగులో. తమిళనాడు వాళ్ళు ఏ భాషలో మాట్లాడతారు?
వాళ్ళ లోకల్
తమిళ లాంగ్వేజ్లో. నార్త్ సైడ్ హిందీలో మాట్లాడతారు. బట్ యూనివర్స్కి ఇన్ని లాంగ్వేజ్లు వచ్చా? లేదు. నీ వైబ్రేషన్ అర్థం చేసుకుంటుంది. నీ వైబ్రేషన్ తెలుసుకోవాలంటే నీ ఎమోషన్ ఎలా ఉంది, నువ్వు ఆనందంగా ఉన్నావా డబల్ హ్యాపీనెస్ ఇస్తుంది విశ్వం. నువ్వు సాడ్గా ఫీల్ అవుతున్నావా మరింత సాడ్నెస్ ఇస్తుంది. Choice is yours. నీకు లైఫ్లో హ్యాపీనెస్, సక్సెస్, విన్ కావాలంటే మాత్రం first change your emotion. Emotion సిగ్నేచర్లో ఈరోజు మనం నేర్చుకునేది అదే. నెక్స్ట్ ఇంకొకటి మనం చూసినట్టయితే why it's most powerful, ఇది ఎందుకు శక్తివంతం, ఎమోషన్ ఫ్రీక్వెన్సీ అని మనం నేర్చుకుందాం. Every thoughts create a vibration. ప్రతిది కూడా ఏంటంటే వైబ్రేషన్ మన క్రియేషన్ చేస్తుంటుంది. And every emotions adds a signature. మనకు సపోజ్ ఒక్కొక్కరికి ఒక సిగ్నేచర్ స్టైల్ ఉంటుంది మేడం. ఒక వ్యక్తి చూడగానే ఎప్పుడు స్మైల్గా ఉంటాడు, అతని సిగ్నేచర్ ఏంటి? స్మైలీనెస్. అతను స్మైల్గా ఉండబట్టే మరిన్ని స్మైల్స్ అతనికి యాడ్ అవుతుంటాయి. అదేవిధంగా universe mirrors that vibrations back to you madam. అంటే మనకి ఏం చేస్తుందంటే మనకి ఏదైతే ఉందో అది వైబ్రేషన్ బ్యాక్ టు you. మనం ఎట్లయితే ఇస్తామో అదే తిరిగి పొందుతున్నాం. మనం నెగిటివ్ ఇస్తే నెగిటివ్ వస్తుంది, పాజిటివ్ మనం ఇస్తే పాజిటివ్. అంటే నేను అనేది ఒకటే ఒకటే, మనం
ముందు ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి.
ఎస్ మన ఆలోచన విధానాన్ని మార్చుకుంటే మన ఎమోషన్స్ మారిపోతాయి మేడం. హ్యాపీగా ఉండాలి మేడం. ఏముంది మేడం, ప్రతి ఒక్కరికి ఛాలెంజ్.
కానీ హ్యాపీగా ఉండాలని అందరికీ ఉంటుంది, అది సాధ్యం కాదు కదా.
అందుకోసం
రకరకాల టెన్షన్లు, రకరకాల సమస్యలు ఉంటాయి. అప్పుడు హ్యాపీనెస్ ఎలా వస్తుంది?
I'm here to help you. Viswam Vijay academy ఇస్తే ఎస్, దానికి ఏం చేస్తామంటే గ్రాట్యూడ్ ముందు నేను ఏమంటానంటే ముందు మీ దగ్గర ఉన్న వాటికి కృతజ్ఞత తెలియజేయమని చెప్తాను.
మీరేం చేస్తారు?
అంటే first be happy about whatever you have right now. First ఎందుకు అన్హ్యాపీ ఫీల్ అవుతారు మేడం? నాకు ఇది లేదని బాధపడుతుంటారు. అసలు జాబు లేనివాడు జాబ్ ఉంటే బాగుంటుంది అనుకుంటాడు. ఆల్రెడీ జాబ్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళ దగ్గర ఏంది అంటే సోర్సెస్ ఉంటాయి, ఎడ్యుకేషన్ ఉంటుంది కదా. అసలు ఎడ్యుకేషన్ లేని వాళ్ళతో పోలిస్తే బెటర్ కదా. ఆల్రెడీ జాబ్ వచ్చింది, ఎంత ప్యాకేజ్తో వచ్చింది? 5 lakh per month, 1 lakh per month, లేదా 20,000 పర్ మంత్ వచ్చింది. వాడు ఎప్పుడు 40,000 పర్ మంత్ చూసి కంపేర్ చేసుకుని బాగున్నాడు. నేనేమంటానంటే నీతో నువ్వు కంపారిజన్ చేసుకో అండ్ బెటర్గా ట్రై చేయి, నీకు డెఫినెట్గా వస్తుంది. ఉన్నదంతా హ్యాపీగా ఉండొచ్చు కదా. ఫస్ట్ నీ ప్యాకెట్లో ఎంతైతే అమౌంట్ ఉంటుందో first be happy about that one. నువ్వు హ్యాపీగా ఉంటే నీకున్న వాటితో అదే వచ్చింది.
అంటే మనిషి ఆశాజీవి, ఉన్న దాంట్లో సంతృప్తి పడలేడు కదా అసలు.
అందుకోసమే మేము ఉన్నాం మేడం, మేము ట్రైనింగ్ ఇస్తాం కదా. సో ఇక్కడ మనం నెక్స్ట్ స్టైల్లో మనం చూసినట్టయితే find your current emotional signature. First sit క్వైట్గా 2 నిమిషాలు కూర్చోమంటారు. మీరు అందరూ ప్రశ్న అడిగారు కదా, దానికి జవాబు ఇదే. Sit quietly 2 minutes, ask what emotion do I love you most. Write down. పీస్గా ఉన్నావా, వర్రీగా ఉన్నావా, జాయ్ఫుల్గా ఉన్నావా, గ్రాటిట్యూడా? నిశ్శబ్ద కూర్చొని మీరు ఎక్కువ ఏ భావంతో ఉంటారో గమనించండి. నేనైతే హ్యాపీగా ఉంటాను మేడం. ఎందుకు చెప్పనా, నాకు ఎన్ని ఇష్యూస్ వచ్చినా కూడా ఇష్యూస్ లేని మనిషి ఉంటారు. ఒక్క విషయం చెప్పండి హరిత గారు, సమ్
పుట్టిన ప్రతి జీవికి ఒక సమస్య ఉంది,
ఉంటుంది, కానీ ఆ ఇష్యూ గురించి ఆలోచిస్తే ఏమైనా బయటపడతామా? పడం.
కానీ అట్లా అని ఆలోచించకుండా ఉండలేంగా.
అయితే నేనేమంటానంటే సొల్యూషన్ ఆలోచించు. సో నీ ఉన్న ప్రాబ్లమ్ స్పేస్లో నువ్వు సొల్యూషన్ పెట్టు. నాకు జాబ్ లేదని బదులు జాబ్ వస్తే నా లైఫ్ ఎలా ఉంటుంది, నేను అనుకున్న సక్సెస్ సాధించి ఎలా ఉంటుంది అని ఆలోచిస్తే ఏమొస్తుందంటే ఎమోషన్ ఫస్ట్ పేపర్ పై రాయి. ఎమోషన్ సాడ్గా ఉన్నావా, కృతజ్ఞతతో ఉన్నావా, హ్యాపీగా ఉన్నావా రాయి. ఎప్పుడైతే నీకు తెలిసిపోతుంది, ఎస్ నేను సాడ్గా ఉన్నాను, మళ్ళీ ఈ భావాన్ని సాడ్గా ఉంటే నేను ఏం ఆకర్షించుకుంటాను, మళ్ళీ అవే ఆలోచనలు వస్తాయి కదా. అందుకోసమే నెక్స్ట్ స్టైల్లో మనం చూసినట్టయితే మనం ఎలా ఉండాలి, మన జీవితాన్ని ఎలా మార్చుకోవాలంటే ఫస్ట్ 2 minutes daily practice చేయండి. ఫస్ట్ కూర్చోండి, close your eyes, eyes close చేసుకోండి. ఫస్ట్ నేను ఏమంటానంటే ఐస్ క్లోజ్ చేసుకోండి. నెక్స్ట్ ప్లేస్ హ్యాండ్ హార్ట్, మన హృదయం పైన రైట్ హ్యాండ్ టచ్ చేయమని చెప్తాను. And feel your dream emotion. మన డ్రీమ్ ఏదైతే ఉందో ఎమోషన్గా చేయాలి. ఎప్పుడైతే మన ఎమోషన్తో డ్రీమ్ను ఆల్రెడీ అచీవ్ అయినట్టు ఫీలింగ్ ఉందో ఫాస్ట్గా మేనిఫెస్ట్ చేస్తుంటాం. Say this is my emotion signature now, నేను హ్యాపీగా ఉన్నాను, this is my emotion signature అనేసి మనం ఎప్పుడైతే చేస్తామో ఫాస్ట్గా మేనిఫెస్టేషన్ అవుతుంటుంది. కళ్ళు మూసుకొని హృదయంపై చేయి ఉంచి ఆ భావాన్ని అనుభవించండి, ఫ్రీక్వెన్సీని జాయ్ఫుల్గా ఫీల్ అవ్వండి. అండ్ ఇది నా భావ సంతకం ఇప్పుడు అని చెప్పండి, నేను సిగ్నేచర్ స్టైల్ అని చెప్పండి. ఆటోమేటిక్గా మన మనసు నుంచి ఆలోచన వస్తే హృదయం నుంచి భావాలు యాడ్ అవుతాయి. ఎమోషన్స్ అనేది హార్ట్ నుంచి వస్తాయి మేడం. హార్ట్ఫుల్ ఏమంటారు పెద్దవాళ్ళు, హార్ట్ఫుల్గా మాట్లాడమంటారు, అంటే హృదయం నుంచి వెళ్ళాలి. సో నెక్స్ట్ లాస్ట్కి మనం చూసినట్టయితే అవేర్నెస్ ఉండాలి మేడం. మనకి ఏదైతే ఎమోషన్ ఉందో ఫస్ట్ అవేర్నెస్. నేను సాడ్గా ఉన్నాను, it's a wrong, తీసేయండి. నేను తీసేపిస్తాను క్లాస్లో సాడ్నెస్. మన క్లాస్లో కొత్త సాడ్నెస్ ఉండదు మేడం, జాయ్ఫుల్గా అచీవ్ అవ్వాలి గోల్స్ అన్ని. అండ్ ఇంటెన్షన్, పాజిటివ్ ఇంటెన్షన్. నేను ఏదైతే సర్వీస్ ఇస్తున్నానో the best service ఇస్తున్నాను. మీరు ఏదైనా సరే కూర్చోండి మేడం, మనీ ఎలా వస్తుంది మేడం? మనం ఏదైతే ఇస్తామో దానికి ప్రతిఫలంగా మనీ వస్తుంది. మనం ఏదైతే పని చేస్తామో పని చేసిన పనికి ప్రతిఫలంగా మనీ అనేది మనకు రివార్డ్ రూపంలో వస్తుంది.
అవును,
ఆ రివార్డ్ అనేది ఇంటెన్షన్ అనేది స్ట్రాంగ్గా ఉండాలి. అంటే నేను గివింగ్ సొసైటీకి ఇస్తున్నాను, నేను ప్రతిఫలంగా పొందుతున్నాను. అండ్ ఎమోషన్ యాడ్ చేయండి, హ్యాపీ ఎమోషన్ యాడ్ చేయండి, అప్పుడు ఫాస్ట్గా మేనిఫెస్ట్ వస్తుంది. మేనిఫెస్ట్ కావాలంటే ఏంటి మేడం? అవేర్నెస్ ఉండాలి, అండ్ ఇంటెన్షన్స్ మంచిగా ఉండాలి, emotion, then manifestation. Change your emotion signature. ప్రతి ఒక్కరికి ఎమోషన్ సిగ్నేచర్. నా సిగ్నేచర్ ఏంటో తెలుసా? Self confidence. Give to the means me emotion signature మీకు తెలుసా మేడం? Beautiful smile. ఎప్పుడైతే మనం ఇస్తూ ఉంటామో దానికి ఏమవుతుంది తెలుసా? Reality changes. మీ భావ సంతకం ఎప్పుడైతే మనం మారుస్తామో మీ వాస్తవం మారిపోతుంది. సింపుల్ మేడం, మన ఎమోషన్ సిగ్నేచర్ని చేంజ్ చేద్దాం. ఎవరైతే ఎమోషన్ సిగ్నేచర్ మార్చుకోవాలనుకున్నారో ఈ ఎస్ అని కామెంట్ సెక్షన్లో టైప్ చేయండి. ఎమోషన్ సిగ్నేచర్ మార్చుకోండి, మీ జీవితం మారిపోతుంది.
ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి అంటే, సమస్యలన్నీ మన నుంచి దూరం కావాలంటే మీ క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అంటున్నారు కదా. సో ఏంటండి ప్రాసెస్ ఏంటి?
సో మీ ఎవరైతే మా క్లాసెస్కి అటెండ్ అవ్వాలనుకున్నా ఫస్ట్ మేము ఒక ఫ్రీ డెమో క్లాస్ అనేది మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ డెమో క్లాస్కి అటెండ్ అవ్వాలనుకుంటే కామెంట్ సెక్షన్లోను డిస్క్రిప్షన్ గూగుల్ ఫామ్ ఉంది. ఆ గూగుల్ ఫామ్ ఫిల్అప్ చేయడం ద్వారా మా టీం మెంబర్స్ మీరు వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తారు. మీరు ఇంట్లో ఉంటూ ఆన్లైన్లో క్లాస్కి అటెండ్ అవ్వచ్చు. లేదనుకోండి, లేదా మా టీంకి కాల్ చేయొచ్చు, మీరు గ్రూప్లో యాడ్ అవుతారు.
Thank you Vijay గారు. విశ్వం విజయ్ గారి ఆన్లైన్ క్లాసెస్ మీరు అటెండ్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. చూస్తూనే ఉండండి Suman TV.
Thank you so much. Survey జన సుఖినో భవంతు, సమస్త లోక సుఖినో భవంతు.
మీ దగ్గరకు వచ్చిన తర్వాత నేను చాలా హ్యాపీగా ఉన్నాను సార్. ప్రతిరోజు మీ క్లాస్ వింటే చాలు అనుకున్నాను సార్ నేను. నాకు రిజల్ట్ కంటే కూడా క్లాస్ వింటే చాలు, చాలా హ్యాపీ సార్. అసలు ఇంత మంచి గురువు గారు దొరికినందుకు ప్రత్యేకంగా అభినందనలు సార్, కృతజ్ఞతలు సార్. సార్ నేను చాలా హ్యాపీగా ఉన్నాను సార్. మా కోడలికి జాబ్ వచ్చింది సార్. 4 ఇయర్స్ నుండి వెయిట్ చేస్తున్నాం సార్ మేము. మెడికల్ ఆఫీసర్ గా డైరెక్ట్ గా గెస్టెడ్ పోస్ట్ సార్, అది చాలా హ్యాపీ సార్.
Okay, right.
అలాగే సార్ నా ఆర్థిక బిల్లులు కూడా చాలా వరకు క్లియర్ అయినాయి సార్. నాకు బ్లాక్ పేపర్ ప్రతి సండే, ప్రతి అమావాస్య చేస్తున్నాను సార్. నేను రెగ్యులర్ గా చేస్తున్నాను సార్. నేను చాలా హ్యాపీగా ఉన్నాను సార్. మీ క్లాస్ నేను కంటిన్యూ చేస్తాను సార్. నేను ప్రతి క్షణము ప్రతిరోజు ఎప్పుడు హ్యాపీగానే ఉంటున్నాను సార్. అలాగే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు నేను హ్యాపీగా ఉంచుతున్నాను సార్. వాళ్ళు ఏం మాట్లాడినా నెగిటివ్ ఏం మాట్లాడకుండా చేస్తున్నాను సార్. పాజిటివ్ మాట్లాడటానికి నేను వాళ్ళకు చెప్తున్నాను సార్, ఇలా మాట్లాడాలి, ఇలా ఉండాలి, మా సార్ చెప్పారు, ఇలా చెప్పారు, ఇలా అని ప్రతిసారి నేను మిమ్మల్ని గుర్తు చేసుకుంటూ ఉంటాను సార్. నేను మిమ్మల్ని.